హాయ్ అందరికీ నమస్కారం. నిన్ను చూసి నువ్వు సిగ్గుపడకు, ఎందుకంటే నువ్వు నీ ప్రయాణం మొదలు పెడుతున్న దారిలో ఉన్నావు. ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నావో అది నీ గమ్యం కాదు, అది కేవలం నీ ప్రారంభం. మనలో చాలామంది అద్దంలో చూసుకున్నప్పుడు తలనీలాలే, లోపాలు, భయాలే కనిపిస్తాయి. సిగ్గు, అవమానం, భయం ఇవి మన మనసును చిన్నదిగా మార్చేస్తాయి. కానీ ఒక్క నిజం గుర్తుంచుకో, ప్రపంచంలో ఎవరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్మితే చాలు. నిన్ను నువ్వు చూసి సిగ్గుపడితే నువ్వు నిజంగానే నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నావన్నమాట. నీ లుక్, నీ కుటుంబం, నీ గతం, నీ మార్కులు, నీ తప్పులు ఇవన్నీ నిన్ను నిర్ణయించవు. నిన్ను నిర్వచించేది నీ గుండెలోని ఉన్న ధైర్యం, నీ మనసులోని ఉన్న మంట, నీ జీవితంపై ఉన్న పట్టుదల. నువ్వు పేదవాడివైనా ఉండవచ్చు, నీ దగ్గర పెద్ద సపోర్ట్ లేకపోయినా ఉండవచ్చు, నీకు ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఉండవచ్చు, అయినా నీ విలువ ఏదీ తగ్గదు. ప్రతి మనిషిలో లోపాలు ఉంటాయి, విజేతలకు, గొప్పవారికి కూడా. కానీ తేడా ఒకటే, వాళ్ళు తమ లోపాలను చూసి సిగ్గుపడలేదు, వాటిని దాచలేదు, వాటిని మార్చుకున్నారు. నీ బాడీ ఎలా ఉన్నా, నీ స్కిన్ ఎలా ఉన్నా, నీ మార్కులు ఎలా ఉన్నా, నీ పాస్ట్ ఎలా ఉన్నా, నువ్వు నీలో ఉన్న శక్తిని గుర్తుపెట్టుకో. ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు, ఎవ్వరూ ఫ్లాలెస్ కాదు. ప్రపంచమంతా ఇంపర్ఫెక్ట్గా ప్రజలతో నిండి ఉంది. కానీ ధైర్యంగా నిన్ను నువ్వు అంగీకరించుకోవటం అదే రియల్ పవర్. నిన్ను నువ్వు చిన్న చూపు చూడవద్దు. మనకు మనమే పెద్ద శత్రువులం అయిపోతాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనల్ని తక్కువగా చేసి చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనం మనల్ని తక్కువగా చేసి చూస్తే అది మనపై చేసిన అతిపెద్ద అన్యాయం. సిగ్గుపడడం సహజం, కానీ దానిని నీ జీవితాన్ని ఆపనివ్వకు. నీ మిస్టేక్స్ గురించి సిగ్గుపడకు, అవి నీ గురువులు. నీ లుక్స్ గురించి సిగ్గుపడకు, విలువలు బయట కాదు, లోపల ఉంది. నీ పాస్ట్ గురించి సిగ్గుపడకు, అది నిన్ను బలంగా తయారు చేసింది. నిన్ను అంగీకరించు, నిన్ను ప్రేమించు, అక్కడి నుంచి నీ ఫ్యూచర్ మొదలవుతుంది. నీ కథను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు, ఎందుకంటే నీ బాధలు నువ్వే అనుభవించావు. నువ్వు పడిపోవడం నువ్వే చూసావు, నీ ఫెయిల్యూర్స్ నువ్వే తట్టుకున్నావు. అందుకే నువ్వే నీకు జడ్జ్ చేయడం మానేయాలి. ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. నిన్ను చిన్న చూపు చూసేవాళ్ళు, నువ్వు ఎదిగితే ఆశ్చర్యపడిపోయేవాళ్ళు. నువ్వు ఎవరి మాటలు నమ్ముతావో అది నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. గుర్తుంచుకో, నీ గుండెలో ఉన్న మంట ఎవ్వరూ ఆర్పలేరు, అది నీ విజయానికి దారి చూపుతుంది. నిన్ను నువ్వు చూసి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇక్కడే నువ్వు ఉండబోతున్నావు, ఇక్కడే నువ్వు ఎదగబోతున్నావు, ఇక్కడే నువ్వు నీ కొత్త రూపం సృష్టించబోతున్నావు. నీ flaws, నీ వీక్నెస్, నీ ఇన్సెక్యూరిటీస్ ఇవి అన్నీ నీకు ఆపడానికి కాదు, నిన్ను బలంగా తయారు చేయడానికి వచ్చినవి. When you accept yourself, ముందున్న ప్రపంచం కూడా నిన్ను అంగీకరిస్తుంది.
ఒక్క మాట గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీ హృదయంలో ఒక్క మాట పెట్టుకో. నిన్ను నువ్వు చూసి సిగ్గుపడను. నేను నాకు సరిపోతాను. నీ లైఫ్ను మార్చడానికి ఎవ్వరూ రారు. ఎందుకు ఎవరైనా రావాలి? నువ్వే మారాలి, నువ్వే లేవాలి, నువ్వే ప్రయత్నించాలి. నీ flaws కూడా నీ కథలో భాగమే. నీ పెయిన్స్ కూడా నీ స్ట్రెంగ్త్లో భాగం. నీ పాస్ట్ కూడా నీ ఫ్యూచర్లో ఫౌండేషన్. నువ్వు నిన్ను ముందుగా ప్రేమించు. నిన్ను నువ్వే అంగీకరించు. నిన్ను నువ్వే గౌరవించు. అక్కడి నుంచి నీ జీవితంలో అద్భుతమైన ప్రయాణం మొదలవుతుంది. ఈ మాటను మర్చిపోవద్దు. నిన్ను నువ్వు చూసి సిగ్గుపడకు. నిన్ను నువ్వు ప్రేమించు. అదే నిజమైన విజయం. Thanks for watching. Please like, share and subscribe guessittelugu channel.